మీద తీర్థం తీసుకున్నాడు, ఇది నాకు అవమానమే అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు? వీడు దురహంకారి, డబ్బులుందనేటువంటి మదోన్మత్తుడైనటువంటి వాడు అంబరీషుడు, దురహంకారి, నీచుడు, దుర్మార్గుడు. చూశారు కదా మీరందరూ కూడా ఏం పని చేశాడో, నన్ను భోజనాన్ని పిలిచి అతిథి సత్కారం చేస్తాను అని చెప్పి ఇప్పుడు నేను రాకుండానే భోజనం చేసి నన్ను అవమానించాడు. కాబట్టి ఇప్పుడే వీడిని ఏం చేస్తానో చూడండి, నేను చేయబోయేటువంటి పనికి ఈ ముల్లోకాలలో ఎవరు నన్ను అడ్డుకుంటారో చూస్తాను, ఇప్పుడే వీడిని వీడి గర్వాన్ని అణిచేస్తా అని చెప్పి అన్నాడు దుర్వాసుడు. అని కాలానల సన్నిభయై శూలాయుధహస్త అని ముందు మర్చిపోయినాం. పెట పెట పండ్లు గీడుచు భీకరుడై కనుగ్రేవ నిప్పుకల్ పొట పొటరాల గండముల్ పొంగ మునీంద్రుడు హుంకరించుచున్ జట మొదలంటగా పెరిగి చక్కనదా చక్కన దానన కృత్యన ఆయుధోత్కరవ వరశూల హస్త యుగతానునరించి కవించె రాజుపై. ఆయన జుట్టు జటాజుటాల మొత్తాన్ని ముడేసుకుంటారు ఋషులందరూ కూడా, జడలన్నీ కూడా ముడేసుకొని ఉంటారు. ఆ జుట్టు నిన్న మనం చెప్పుకున్నాం, జుట్టు విరబోసుకొని ఎక్కడా తిరగకూడదు, దేవాలయాలకు అసలు రాకూడదు, దైవ పూజా మందిరాలకు అసలు వెళ్ళకూడదు జుట్టు విరబోసుకొని. అది ఎంత జుట్టున్నా జడ అల్లుకోవాలి, మరీ అల్లిక రాకపోతే కనీసం రబ్బరో క్లిప్పో పెట్టుకోవాలి తప్ప అలా లూజ్ హెయిర్ వేసుకొని దైవ మందిరాలకు వెళ్ళకూడదు. మహర్షులు కూడా ఇలా జుట్టును ముడివేసుకుని వెళ్ళేవాళ్ళట. శ్రీ మహావిష్ణువు కూడా జుట్టు ముడేసుకునేవారు. మన శంకరుడు కూడా చక్కగా జుట్టు ముడేసుకుంటాడు, కెంపుల కెంపుల జుట్టుని చక్కగా ముడేసుకుంటాడు శంకరుడు. అలాంటి ఆ జుట్టు ముడేసుకున్నటువంటి ఆ దుర్వాసుడు ఒక్కసారి ఆ జుట్టుని ఇలా విదిల్చాడట. విదిల్చగానే జడలు కిందకి పారిపోయినాయి. అలా పాకినటువంటి జడలలో నుంచి, జుట్టులో నుంచి ఒక జడ అంటే ఒక కుచ్చని పీకాడు ఇలా, ఆ దాన్ని తీసి నేలకేసి కొట్టాడట. పటపట పళ్ళు గీడుచు, పళ్ళు పళ్ళు కొరుకుతున్నాడు. పళ్ళు కొరుకుతూ ఎర్రగా కళ్ళు ఎరుపెక్కిపోయినాయి. ఎరుపెక్కిపోయినటువంటి కళ్ళతో పళ్ళు కొరుకుతూ ముఖమంతా కూడా అదిరిపోతుంది. చిందులేస్తున్నాడు అటు ఇటు చిందులేస్తూ హుంకరిస్తూ అరుస్తూ ఆ అంబరీషుడిని ఏదో చేస్తాను చూడండి అంటూ ఆ జడను తీసి నేలకేసి కొట్టాడు. జడను తీసి నేలకేసి కొట్టగానే ఆ జడలో నుంచి ఆ జుట్టు అంటే ఆ వెంట్రుకల్లో నుంచి, వెంట్రుకల కట్టలో నుంచి ఒక శక్తి పుట్టిందట. కాలానల సన్నిభయై శూలాయుధ హస్తయకుచు సురసుర సృక్కన్ నేల పదంబుల ద్రొక్కుచు వాలి మహాకృత్య మనుజ వల్లభుజేరిన్. ఆ జడ కుచ్చులలో నుంచి కృత్య అనబడేటువంటి ఒక శక్తి పుట్టిందట. ఒక భయంకరమైనటువంటి రాక్షసి పుట్టింది. అది పుట్టే పుట్టగానే శూలాయుధధారి త్రిశూలాన్ని పట్టుకొని పుట్టింది. దాన్ని ఎందుకు పుట్టించాడు? రాజు మీదకి ఉసిగొలిపాడు. వెళ్ళి నువ్వు రాజును చంపు, నన్ను అవమానించాడు పో అని ఆ జుట్టును తీసి నేల కొట్టగానే ఒక బీభత్సమైనటువంటి ఆకారం పుట్టి అది రాజుగారి మీదకి పరిగెత్తిందట. చంపేస్తాను నిన్ను, మా దుర్వాసుడు ఆజ్ఞాపించాడు చంపుతానని చెప్పి త్రిశూలం పట్టుకొని రాజుగారి మీదకి వెళ్ళిందట. అందుకని మన జుట్టు మామూలు జుట్టు కాదు, ఆ జుట్టులో కూడా దుష్ట శక్తులు ఉంటాయి.
కాబట్టి సరే మనందరికీ తెలుసు, ఎక్కడ పడితే అక్కడ జుట్టు ఇప్పకూడదు, అది సందర్భం కాదు చెప్పుకోవడానికి. ఆ జుట్టు వల్ల అనేక రకాల చెడు ఫలితాలు ఉంటాయి మనకు. కాబట్టి అది దేనికైనా సాహసించవచ్చు. అందుకని జుట్టు ఎక్కడా కూడా విప్పుకొని బయటికి రాకూడదు. ఇంట్లో కూడా ఒక ప్రదేశంలో జడ కూర్చొని, జడ వేసుకొని, తల దువ్వుకొని ఆ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా జాగ్రత్తగా కట్టి ఎక్కడో రహస్యమైనటువంటి ప్రదేశంలో పెట్టేవాళ్ళు. ఇవాళ జుట్టు తీసుకొని మనం స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నాం, అది ఎంతవరకు పరిణమిస్తుందో చూడండి. జుట్టు ఇచ్చి ఇనుమును కొనుక్కుంటున్నాం కాబట్టి ఈ దరిద్ర దేవత అడిపోతుంది, ఆ దరిద్ర దేవత ఇటు వస్తుంది. స్టీల్ సామాను ఇనుము, ఇనుము శనేశ్వరుడి యొక్క శక్తి, అది ఆయనకి ఇష్టమైనటువంటి మెటలు. కాబట్టి మన దారిద్ర్యాన్ని ఇచ్చి మరొక దారిద్ర్యాన్ని కొనుక్కుంటున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా తెలుసో తెలియకో మనం చేస్తుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మన సనాతన ధర్మానికి గండి పెట్టేటువంటి మార్గాలు. ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ ఇలాంటివి దయచేసి చేయొద్దు. స్టీల్ సామాన్లు కొనుక్కోదలుచుకుంటే డబ్బులు ఇచ్చి కొనుక్కుందాం కానీ జుట్టు ఇచ్చి కొనుక్కోద్దు. జుట్టు పడేయటం తప్ప చేసేది ఏమీ లేదు. ఆ తొప్పిలలో పడేయకుండా, పది మంది చూసే ప్రదేశంలో పడేయకుండా జాగ్రత్తగా రహస్యంగా దాన్ని పడేయాలి. కాబట్టి భయంకరమైనటువంటి ఆ జుట్టులో నుంచి కృచ్ఛ అనబడేటువంటి భయంకరమైనటువంటి తామసి రాక్షసి పుట్టిందట. శూలం తీసుకొని ఆ రాజు మీదకి వెళ్ళిపోయిందట. రాజు మీదకి వెళ్ళిపోగానే అక్కడ అద్భుతం ఒకటి జరిగింది. ఏమిటి అద్భుతం? ఎప్పుడైతే అంబరీషుడు ఈ ఏకాదశి వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పి సంవత్సరం ముందే సంకల్పించుకున్నాడో అప్పటి నుంచి శ్రీ మహావిష్ణువు సుదర్శనాయుధాన్ని రక్షణగా పంపించాడు. ఏకాదశి వ్రతం ద్వాదశి వ్రతం చేస్తున్నాడు అంబరీషుడు, నువ్వు వెళ్ళి అదృశ్యంగా ఆయన్ని కాపాడు అని చెప్పి సుదర్శనం అనబడేటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క చక్రాన్ని పంపించాడు. అది ఎప్పుడూ కూడా అంబరీషుడు పక్కనే ఉంది కానీ ఎవ్వరికీ కనిపించట్లే, అంబరీషుడు కూడా కనపడదు. అది కేవలం శ్రీ మహావిష్ణువుకు మాత్రమే తెలుసు. అదే అంతర్గతంగా ఆయన రక్షిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి శ్రీ మహావిష్ణువుకు ముందే తెలుసు కాబట్టి దాన్ని పంపించాడు. అది వచ్చి రక్షిస్తూ ఉందట. రక్షిస్తూ ఎప్పుడైతే ఈ కృత్య వచ్చి అంబరీషుడి మీదకి వెళుతూ ఉందో ఒక్క నిమిషం అయితే వెంట్రుక వాసులు ఆయన పొడిచేది. అప్పుడు ఆ ప్రకారమెరిగి హరి విశ్వరూపుడు వెర్రి తపసి సేయు వేర వేరపంబు చక్కబెట్టు మనుచు చక్రంబు పంచిన వచ్చే అదియు ప్రళయ అగ్ని పగిది. ఎప్పుడైతే ఈ పుచ్చ వెళ్ళి ఆ అంబరీషుడిని సంహరిస్తాను అని చెప్పి మీదకు త్రిశూలం తీసుకొని వెళ్ళిందో, కన్ను మూసి కన్ను తెరిచే రెప్పపాటు కాలంలోనే శ్రీ మహావిష్ణువు పంపిన పంపించినటువంటి సుదర్శన చక్రము ఈ అంబరీషుడికి ఆపద కలిగిస్తే ఎవరు ఆపద తలపెట్టారో వాళ్ళని తుదకంటా మట్టు పెట్టమని చెప్పాడు. వెంటనే అగ్ని పగిది నిప్పులు కక్కుతూ, మన భూచక్రం విష్ణు చక్రం కంటే కూడా భయంకరమైనటువంటి నిప్పులు చెక్కు వెలుగుతూ వచ్చిందట విష్ణు చక్రం. వచ్చి ఆ కృత్యను సంహరించింది. దాని త్రిశూలం అది మొత్తం కూడా బూడిది మాడి బూడిదైపోయి కుప్పలైనాయి.
అలా ఆ కృత్యను సంహరించింది. అంటే మనము దురహంకారంతో దురాలోచనతో మనం చేసేటువంటి పాపములన్నీ కూడా మన జుట్టులో ఉంటాయి. మనం చేసేటువంటి దురాలోచన మొత్తం కూడా మన జడలో ఉంటుంది. ఇది మనకు చెడు చేస్తుంది, మన పక్కన వాళ్ళకి చెడు చేస్తుంది. అలాంటి చెడు ప్రయోగాన్ని కూడా భగవంతుని యొక్క సుదర్శన చక్రం అనేటువంటిది ధ్వంసం చేసింది. భగవంతుని యొక్క నామం, భగవంతుని యొక్క పూజ స్మరణ చేస్తే అలాంటి చెడు ప్రయోగాలు, చెడు ఫలితాలన్నీ కూడా సంహరించబడతాయి. కాబట్టి అలా ఆ కృత్య సంహరించబడిందిట. సంహరించబడిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి కదా చక్రం, వెనక్కి వెళ్ళిపోలే. వెళ్ళిపోక నా భక్తుల జోలికి వస్తావా, నువ్వెంత నీ సంగతి ఎంత అని చెప్పి దుర్వాసుని వెంట పడ్డది ఆ చక్రం. దుర్వాసుని వెంట పడగానే దుర్వాసుడు భయం అయిపోయింది, ఇదేమిటి నా మీదకి వస్తుందని చెప్పి ఆయన పరుగెడుతున్నాడు. ఎంత దూరం పరిగెడతాడు? అలా పరిగెత్తాడు పరిగెత్తాడు పరిగెత్తాడు. ఎవరి దగ్గరికి పోయినా ఎడిపోతే అటు వస్తుంది. అది ఆ సొరంగంలోకి పోతే సొరంగంలోకే వస్తుంది, ఒకరి ఇంట్లోకి పోతే ఆ ఇంట్లోకి వస్తుంది, ఎటు నుంచి వస్తుందో తెలియట్లేదు. సినిమాలో చూపిస్తారు చూడండి, అలా ఎంట పడుతూ వస్తుందట. అది అంతర్ధానం అవుతుంది, అక్కడికక్కడే ప్రత్యక్షమవుతుంది. అలా దుర్వాసుని వెంట ఎడిపోతే అటు వస్తూ ఆ మంటలు చెలుగు చెలుగుతూ వస్తుందట ఆ సుదర్శన చక్రం. భువి దూరం భువి దూరు అబ్ధిజొర అబ్దుల్ చొచ్చుం వేగి అయి దివి ప్రాకం దివి ప్రాకు దిక్కులం బో దిగ్వి దిగ్వీధులం బోం. భువి దూరం, ఎక్కడ భూమిలో సొరంగం ఉంటే ఆ సొరంగంలో దూరితే విష్ణుచక్రం పట్టదేమో అని భూసొరంగంలోకి దూరితే ఇది కూడా భూమిలోకి పోతుంది. అట్లాగే అబ్ది చొర పరిగెత్తి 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 ఒక సముద్రంలో దూరాడట ఈ దుర్వాస మహర్షి. దుర్వాస మహర్షి సముద్రంలో దూరితే విష్ణుచక్రం కూడా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అగ్ని కదా చల్లారిపోతుంది అనుకున్నాడు ఆయన. అనుకో నీళ్ళలో దూరాడు. నీళ్ళలో దూరితే ఆ దానికేమో చల్లారుతుంది. అది భయంకరమైనటువంటి జ్వాజ్వలీయమానమై ప్రకాశిస్తున్నటువంటి విష్ణు చక్రం శ్రీ మహావిష్ణు చక్రమై దానికి ఆ నీళ్ళు ఏం చేయలేదు, నీళ్ళలో కూడా సముద్రంలో కూడా దూరిందట. అట్లాగే దివి ప్రాకిన్ ఆకాశంలోకి వెళ్ళాడు, అది కూడా ఆకాశంలోకి వచ్చిందట. దిక్కులన్ దిక్కులో తిరుగుతూ ఉన్నాడు, అన్ని దిక్కులు అది తిరుగుతుందట. ఇలా దుర్వాస మహాముని ఎడిపోతే అడుపు తిరుగుతూ ఉంది. చిక్కి వెసంకృంకిన కృంకు నిల్వ నిల్చుండినన్, అక్కడ అలసిపోయి ఇక చస్తే చచ్చాలే ఇక చేసేది ఏమీ లేదనుకుని ఆగితే అది అక్కడ ఆగిపోతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, నిజంగా దుర్వాసుని చంపడానికి రాలేదు విష్ణుచక్రం, భయపెట్టడానికి వచ్చింది. అలసిపోయి చస్తే చచ్చాలే ఇక చేసేది ఏమీ లేదు అక్కడ ఆగిపోతే ఇది కూడా ఇక్కడ నిలబడుతుంది. అమ్మాయి ఇది ఆగిందిరా మనం పరిగెడదామని మళ్ళీ పరిగెత్తే మళ్ళీ ఇది పరిగెడుతుంది. ఇలా దుర్వాసుని వెంబడిస్తుంది, సంహరించట్లేదు, భయపెడుతూ ఆయనకి నీరసం చెమటలు తెప్పించి తిప్పుతూ తిప్పుతూ ఉంది. అలా తిప్పి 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 చివరికి ఏం చేశాడట, స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుణ్ణి శరణు చొచ్చాడు. ఇంద్రుడు చేతులు ఎత్తాడు, నాయన మీరేమన్నా రాండి కానీ విష్ణుచక్రం జోలికి నేను రాను, నా వల్ల కాదు, మీరు నన్ను శరణం వేడితే నా వల్ల కాదన్నాడు. అక్కడి నుంచి బ్రహ్మలోకం వెళ్ళాడు. బ్రహ్మగారి కాళ్ళు పట్టుకున్నాడు. నాయన రక్షించి విష్ణు చక్రం వస్తుంది అంటే బ్రహ్మగారు నా వల్ల కాదు, శ్రీ మహావిష్ణు చక్రం ఆయనే ఉపసంహరించుకోలేగా, నా వల్ల కాదని బ్రహ్మగారు చేతులు ఎత్తేసాడు. అక్కడి నుంచి శివుడి దగ్గరికి వెళ్ళాడు. నాయన శివకేశవులకు భేదం లేదని చెప్తారు, నువ్వే కేశవుడట, కేశవుడే నువ్వట, నీ త్రిశూలానికి ఆ శివ విష్ణు చక్రానికి భేదం లేదట, రెండు ఒకటే ప్రకాశవంతమైనవట, కాబట్టి రక్షించు అన్నాడు. నాయన నా త్రిశూలాన్నే ఒకసారి వదిలిపెడితే నేను ఉపసంహరించుకోలేను, శ్రీ మహావిష్ణు చక్రం నా వల్ల కాదు, నేను కూడా రక్షించలేను అన్నాడు. అక్కడి నుంచి ఇక తప్పదురా భగవంతుడా అనుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వైకుంఠానికి వెళ్ళాడు. స్వామి రక్షించు, నీ చక్రం వెంటబడుతుంది అని చెప్పంటే అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు కూడా ఒక మాట అన్నాడట, అయ్యా నేనేమి చేయలేను, శ్రీ మహావిష్ణువు నా చేతిలో నుంచి చక్రము ఎప్పుడైతే చేయి జారి వెళ్ళిపోయిందో దాని లక్ష్యము అది ఛేదించుకొని వస్తుంది. మన భారత సైన్యం వదిలిపెట్టినటువంటి క్షిపణి లాంటిది అనమాట. లక్ష్యాన్ని ఛేదించకుండా వెనక్కి తిరిగి రాలేదు. కాబట్టి అది ఏ ఉద్దేశంతో వస్తుందో ఆ ఉద్దేశంతో వస్తుందో అది చేసుకొని వస్తుంది. అది నా నియంత్రణ కోల్పోయాను, ఇప్పుడు నేనేమి చేయలేను. ఇంకా చలమున బుద్ధిమంతులకు సాధులు నా హృదయం పులీల దొంగిలి కొని పోవుచుందురు, కిల్బిష భక్తిలతాచయంబులం నిలువగా పట్టి కట్టుదురు నేరుపుతో మద కుంభికైవడి వలలకు చిక్కు భక్త జన భక్త వత్సలతం జన పుండు తాపస. ఓ మహాతాపస అని సంబోధించాడు. అంటే ఎత్తిపొడిచాడు అనమాట. ఓహో మహాతపస్వి అంటే తపస్సు చేసినప్పుడు ఏముండాలి? విచక్షణ ఉండాలి. జ్ఞానం వస్తే భగవంతుని భక్తుల జోలికి పోవద్దనేటువంటి విచక్షణ ఉండాలి. ఆ విచక్షణ లేకుండా ఒక్క నిమిషం సేపు నీరు తాగాడనేటువంటి కోపంతో అంబరీషుణ్ణి శపించడానికి వెళ్ళావు, నువ్వేం తపస్సువయ్యా అని వ్యంగ్యార్థం అనమాట. అందుకని తాపస అని సంబోధించాడు. ఓ మహాతపస్వి, నేను ఎంత శ్రీ మహావిష్ణువునైనా ఎంత శక్తికారునైనా భక్తులు అనబడేటువంటి వాళ్ళు భక్తి అనబడేటువంటి ఎంటి చేత ఒక ఏనుగుని కట్టేసినట్లుగా నన్ను కట్టేస్తారు. కాబట్టి నేను భక్తికి వశుణ్ణి. వాళ్ళు కట్టేస్తే నేను నన్ను నేను విడిపించుకునేటువంటి పరిస్థితి నాకు లేదు, నేను భక్తికి వశుణ్ణి అవుతాను. కాబట్టి వాళ్ళు చాలా చాకచక్యంగా భక్తి అనబడేటువంటి తీగలతో నన్ను కట్టేశారు, నేను వాళ్ళకి కట్టుబడిపోయినాను. ఇప్పుడు నేను అశక్తుణ్ణి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, నా ఇంద్రియముల శక్తి నా దగ్గర లేదు. కాబట్టి నేనేం చెయ్యాలి? అది కాక తనువు మనువు విడిచి తనయుల చుట్టాల ఆలి విడిచి సంపదాలి విడిచి నన్నే కాని అన్యమెన్నడు ఎరుగని వారి విడువ ఎట్టి వారినైనా. నా దగ్గర ఒక వీక్నెస్ ఉందయ్యా, బలహీనత ఏమిటంటే తనువు మనువు తన శరీరం మీద తనకు కోరిక లేకుండా, భార్య తన భార్య పిల్లల మీద తనకు కోరిక కోరిక లేకుండా, తనయుల పుత్రుల మీద కోరిక లేకుండా, చుట్టాలు బంధువుల మీద ఆపేక్ష లేకుండా, భార్య పిల్లలు సంసారం అనేటువంటి కాంక్షలు లేకుండా, నన్నే కాని నన్నే తప్ప ఇంకెన్నడూ అన్యం లేదు, అన్యం ఎరుగను, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఎవరైతే నాకు సర్వ ఆ, సంపూర్ణమైనటువంటి శరణాగతిని వేడుకుంటారో అలాంటి వాడిని ఎప్పుడూ విడవను, అలాంటి వాడిని నేను పట్టుకుంటానయ్యా. కాబట్టి ఇప్పుడు అర్థం ఏంటి?
అంబరీషుడు నన్ను పట్టుకున్నాడు కాబట్టి నేను విష్ణు చక్రం రక్షణగా ఇచ్చాను, అది నీ వెంటబడ్డది. కాబట్టి ఇప్పుడు నేను విష్ణు చక్రాన్ని ఆపలేను, అంబరీషుణ్ణి రక్షించలేను, నిన్ను రక్షించలేను, నా వల్ల కాదు, నువ్వేం చేసుకుంటావో చేసుకొని విష్ణుమూర్తి కూడా చేతులు ఎత్తాడు. అంటే శ్రీ మహావిష్ణు భక్తులను రక్షించడానికి ఆయన యొక్క అంశతో ఉన్నటువంటి ఆయన యొక్క ఆయుధములే చాలు, శ్రీ మహావిష్ణువే అక్కర్లే, అవే ఆయన మన దాకా రానియవు. కాబట్టి ఎవరైనా విష్ణు భక్తులకు కానీ శివభక్తులకు కానీ హాని చేద్దాము అనుకుంటే వాళ్ళ యొక్క ఆయుధములు, వాళ్ళ యొక్క ప్రమద గణములు, విష్ణు గణములు కూడా రక్షించాయట మనల్ని. అలా చెప్పాడు శ్రీ మహావిష్ణువు, నా వల్ల కాదు, నేను కూడా ఏమీ చేయలేను, నువ్వు ఇంకెవరినన్నా శరణు వేడు, లేకపోతే వెళ్ళి మళ్ళీ అంబరీషుడినే శరణు వేడుకో, నా వల్ల కాదు అని చెప్పి అన్నాడట. అంటే అప్పుడు ఈ దుర్వాసుడికి అర్థమైంది, ఆ ఇదంతా కావాలని చేశాడు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తి గొప్పతనాన్ని చెప్-, చెప్పడం కోసం అని చెప్పి అక్కడి నుంచి పరుగు పరుగున వచ్చి అంబరీషుని శరణ వేడుతూ అంబరీషుని పాదాల మీద పడ్డంత పని చేశాడు. అయ్యా నీ పాదాల మీద పడుతున్నా, నువ్వు మహా భాగవతోత్తముడివి, పరమ విష్ణు భక్తుడివి, నీ యొక్క భక్తి తెలియక, భక్తి యొక్క శక్తి తెలియక నువ్వు తప్పు చేశావని చెప్పి నేను దూషించి నేను శపిద్దాం అనుకున్నాను, నా తప్పు క్షమించు, నీ పాదాల మీద పడతాను అని చెప్పి కోరుకున్నాడట. కోరుకుంటే పాదాల మీద పడతాను.